Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల వ్లాగ్ పెట్టలేదు అంతే తప్ప ఏం లేదు. సో <laughs> ఈరోజైతే వ్లాగ్ పెట్టేస్తున్నాను. నిన్న చిన్న మినీ వ్లాగ్ చూసారు కదా, బయట వెళ్ళి తిన్నాం. గుంట పొంగనాలు అక్కడ తింటే పిల్లలు అడిగారు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఇడ్లీ దోశ బ్యాటర్ ఉంది అందుకని చెప్పి నేను కూడా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. దీంట్లోకి ఏంటంటే క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసాను అన్నమాట. ఇవన్నీ చాప్ చేసి వేసాను సన్నగా. బాయిల్డ్ ఎగ్స్ ఇస్తాను. ఎగ్ మాత్రం కంపల్సరీ మార్నింగ్ టైంలో ఖచ్చితంగా పెడతానండి. బాయిల్డ్ ఎగ్ అయినా పెడతాను, ఆమ్లెట్ అయినా పెడతాను, పఫీ ఎగ్ అయినా పెడతాను. సో ఎగ్తో గుంట పొంగనాలు అనేవి వేస్తే ఎలా అయినా సరే, కానీ బ్రేక్ఫాస్ట్ మాత్రం ఎగ్ పెడతా కంపల్సరీ పిల్లలకి. ఈ గుంట పొంగనాలు వేసాను. దీంట్లోకి చట్నీ చేశాను అన్నమాట, పల్లి చట్నీ. ఈరోజు రైస్ వచ్చేసి ఏంటంటే మొత్తం పెసరపప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు ఇవన్నీ ఉంటాయి కదా పప్పులు, అవన్నీ వేసి కొంచెం కిచిడీలాగా చేశాను అన్నమాట. క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి ఇలా కుక్ చేశాను. పిల్లలకి ఏంటంటే ఒక్కొక్కసారి మధ్యలో అంటే వారానికి ఖచ్చితంగా ఇవన్నీ పెడుతూ ఉండాలి, పెసలు ఇవన్నీ. సో అందుకని కిచిడి కానీ బిస్బిల్లా బాత్ కానీ ఇలా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇద్దరు పిల్లలు చక్కగా స్నానం చేసి వచ్చారు. లక్కీ ఇంకా రాలేదు, డ్రెస్అప్ అవుతున్నాడు, వస్తాడు. ఇంత లోపల లవ్లీ చూసారా ముఖం ఎలా పెట్టిందో. ఎగ్ తినాలంటే చాలండి ఏడుస్తుంది. ఇంక ఈరోజు లంచ్ బాక్స్ ఇలా పెట్టాను. పాపం ఇది గట్టిపడిపోతుంది అనుకుంటా, ఎందుకంటే వాతావరణం అలా ఉంది కాబట్టి. బట్ తప్పలేదు, కొంచెం గట్టిపడినా వాటర్ కలుపుకొని తినేస్తారన్నమాట అట్లా. నెక్స్ట్ వచ్చేసి బాక్సులు చూసారు కదా, కిచిడి పెట్టాను అండ్ యాపిల్ కట్ చేసేసాను మా లవ్లీకి మర్చిపోయి. సరే అని చెప్పేసి పర్లే తింటాలే మమ్మీ ఎలాగోలాగా అంది. నెక్స్ట్ వచ్చేసి బూందీ పెట్టాను అన్నమాట నంచుకోవడానికి దానికి. ఈరోజు ఏంటంటే ఫైవ్ థర్టీకి ఇంటికి రారు, త్రీ థర్టీకి వచ్చేస్తారు. అందుకోసం అని చెప్పేసి ఈవినింగ్ బ్రేక్ అనేది స్కిప్ చేశాను. ఇంక ఇక్కడ లక్కీ కూడా వచ్చాడు, తినేసాడు. ఈ లోపు ఏంటంటే పిల్లలు తినే లోపల బయటంతా కడిగేసుకోవడం, ముగ్గు పెట్టుకోవడం ఇట్లాంటివన్నీ పనులు చేస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గోంగూర పచ్చడి ఉంది, అలాగే ఆవకాయ కూడా ఉంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే దేనికన్నా అవసరానికి పనికొస్తుంది అని చెప్పేసి ఒక రెండు పికిల్స్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తూ ఉంటాను. వాళ్ళు వెళ్ళిపోయాక ఈ కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి చాయ్ పెట్టుకుంటాను అన్నమాట. చాయ్ ఏం చెప్పాలి, కంపల్సరీ ఏం కాదు, కావాలంటే పెట్టుకుంటా, లేకపోతే లేదు, అవసరం లేదు అలా. సో నాకు ఇంట్రెస్ట్ ఉంది తాగాలనిపిస్తుంది అంటే కొంచెంసేపు రిలాక్స్ కూర్చొని తాగుతా, లేదంటే అవసరం లేదనుకొని కామ్గా ఉంటాను అన్నమాట. ఏమో లోన్లీగా చేయాలంటే కొన్ని అసలు ఇష్టం ఉండదు, బట్ తప్పదు కాబట్టి ఇంకా చేయాలంతే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాయ్ మసిలిపోయాయి, పోసేసుకొని ఇంకా కూర్చొని దిగాలుగా తాగుతున్నా. కొంతసేపటి తర్వాత హరి కాల్ చేస్తారు, పిల్లలు వెళ్ళిపోయారా, నువ్వు టిఫిన్ చేసావా లేదా అని. హరి టైంకి టైంకి నాకు కాల్ చేస్తూ ఉంటారు. బట్ ఆ లోన్లీ ఫీల్నెస్ అంటే లోన్లీగా ఉన్నామన్న ఫీలింగ్ అయితే పోదు కదా <laughs> ఫోన్ కాల్ చేసినా కూడా. పర్సన్ ఉండడం వేరు, ఫోన్లో మాట్లాడటం వేరు కదా. సో అలా ఫీల్ అవుతూ ఉంటాను అన్నమాట. ప్రతిసారి ఇంకా అలవాటు పడలేదా నువ్వు అని అంటూ ఉంటాడు. <laughs> నెక్స్ట్ వచ్చేసి చాయ్ తాగాక ఇల్లు మాపు కొట్టాను.
హలో ఫ్రెండ్స్, వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఇంట్లో పనులన్నీ, వీడియో ఒకటి ఉన్నింది అది షూట్ చేసుకొని ఇచ్చి పైన బట్టలు ఆరేసుకొని వచ్చా. ఎక్కడ లైట్లు అక్కడ ఆఫ్ చేసా. బయట వర్షం ఎంత పడుతుందో చూపిస్తారండి. చినుకులు పడటం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడే హరిగారితో మాట్లాడేసి ఎలాగో బట్టలు తీసుకొచ్చేసాను కాబట్టి బతికిపోయా. ఈ బట్టలు మడత పెట్టాలి, ఇంకా ఆ బట్టలు కూడా ఉన్నాయి, మడత పెట్టాలి. వర్షం పడడం మొదలైంది. ఇలా చూపిస్తా, కనిపించట్లేదు. చినుకులు కనిపిస్తున్నాయా? మైక్రోవేవ్లో పెట్టి హీట్ చేసుకున్నాను అన్నమాట. ప్రీ హీట్ ప్రీ హీట్ చేసుకొని ఈ బౌల్లో వేసి ప్రీ హీట్ చేసుకున్నా. పిక్కిలైనా లేకపోతే ఏదైనా వేసుకొని తినేస్తా. ఇది ఆవకాయ అయిపో వచ్చేసింది. యాక్చువల్లీ లోన్లీగా తినాలంటే ఏదోలా అనిపిస్తుంది అండి. హాయ్ చెప్పు ఇప్పుడు, ఇప్పుడే కెమెరా ఆన్ చేసా, చెప్పు హాయ్ చెప్పు. ఎందుకు ఏడుస్తున్నాడు రిషి? ఇగో ఇదో అదో తొండ, ఏది తొండ చూడుపో, తొండ వచ్చిందా లేదో? హాయ్ చెప్తావా? రా రా కూర్చున్నావు ఉయ్యాల్లో. అమ్మా హాయ్ చెప్పు, హాయ్
చెప్పు, ఏంటి నీకు ఈ బాధ?
బాధ అన్న చెప్పరా?
బంగారాల కారు కారులో వర్షంలో తడిపేస్తూ ఎందుకు బండిలో తడుచుకుంటా రావాలి? ఏంటిది అది? ఇప్పుడు నీకోసం నేనెందుకు తడుస్తున్నాను?
కారు వర్షంలో తడిపేస్తూ బండి వేసుకొని నువ్వెందుకు తడవాలి చెప్పు.
పొద్దున్న రాలేదు కదా.
పొద్దున్న రాకపోతే ఇప్పుడు వస్తుందని చెప్పే కదా. ఇదిగో ఏడుస్తా, ఇప్పుడు దాకా ఏడుస్తున్నాడు. ఉండబ్బా
ఇంకా రిషి
రిషి, అడుగు మామని, ఎందుకు మామ తడిసి వచ్చినావని అడుగు.
ఇప్పుడు లే లోకం.
వచ్చేసారు ఇల్లు?
రాలే, వాళ్ళ కోసం వచ్చి కూర్చున్నా, ఇంకా రాలా.
ఏ ఎందుకంత ఫోర్ ఫోర్ అయింది కదా,
అయితే
త్రీ ఫిఫ్టీకే కదా వదిలేసింది మనకి.
ఫుల్ వర్షం పడుతుంది మరి రావద్దా?
అందుకే నేను కూడా.
ఫ్యాట్ మిల్క్ ఎందుకు? Full cream milk. Hello, మార్చుకో బట్టలు.
రాలేదు.
వస్తారు కానీ వాళ్ళ కోసం కూర్చొని ఉన్నామంట.
ఎంత టైం అయింది కానీ.
బంగారాలు రా పో, వస్తుంది పో మమ్మీ.
రిషి
లోలక్క ఏజీ అంటాడు లోలి.
అబ్బో ఇవాళ ఎట్టో జుట్టు వేసినట్టు ఉంచినవేమే.
ఈరోజు పిచ్చి లేసి ఉండదు.
అది అవి ఎందుకు జిప్పులు ఓపెన్ చేసుకొని వచ్చినావు?
పద.
ఏం చేసినావా కొంపదీసి?
అప్పుడే ఏమైంది?
నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నా, ఫ్రంట్కి ఇలా యాంగిల్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఎందుకు?
వెనకాల ఫుల్ క్రౌడ్, వంద మంది చిన్నపిల్లలు ఉన్నారు వెనకాల.
వంద మంది
ఆ.
పోతావా మమ్మీ? మమ్మీ పోతాడంట.
పోతావా? ఆకువా?
దా దా పోదురా.
నావే ఇవన్నీ నావే, ఇవి కూడా నావే.
ఇవి లక్కీవా?
నాకు ఒక్క బుక్ చాలు మమ్మీ
వన్
అన్నీ వేసేస్తాలేనా
రేపు. ఆహా, కానీ ఒక్క బుక్కే చాలు నాకు. ఒక్క ఇంగ్లీష్,
నిజంగా అన్నీ వేస్తావు మనీ తెచ్చినా.
చూసి ఇవి ఎన్నో సరిపోతాయి లేదా.
Four five.
First ఏది నాన్న నీకా
ఒక్క ఇంగ్లీష్ క్లాస్ వర్క్ కావాలి మమ్మీ.
క్లాస్ వర్క్ ఇదే కదా,
ఆ టెక్స్ట్ బుక్ అది కూడా చేయొచ్చు. అన్నీ చేసేస్తాను చేసేస్తా.
చేసేస్తా.
డాడీ నీళ్ళు నేను పెట్టుకున్నా చేస్తావా?
ఇప్పుడే మార్కెట్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ తీసుకొని వచ్చానండి. పని ఆఫ్ చేసుకొని వెళ్ళాను అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయాలి అది. ఈసారి వెజిటేబుల్స్ చాలా కొన్ని తీసుకొచ్చా. బట్ టమాటాలు తెలుసా ఎంత ఉన్నాయి కాస్ట్? సిక్స్టీ రూపీస్ ఉన్నాయండి కేజీ. మీ దగ్గర ఎలా ఉన్నాయి టమాటాలు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రతిదీ కూడా పావు వచ్చేసి థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయి వంకాయలు కానీ ఏవైనా. అందుకని చెప్పేసి కొన్ని తీసుకొని వచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తా. బట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఓపెన్ చేస్తే ఈ బుక్స్ అన్నీ కూడా ఇదవుతాయి, అందుకని చెప్పేసి ఇవి వేసేసి తర్వాత కంటిన్యూ చేస్తా. కూరగాయల తర్వాత సర్దుతా. దానికంటే ముందు డిన్నర్ ప్రిపేర్ చేయాలి. హలో,
బుక్స్ రాసేసా హిందీ.
వేసా రాసుకున్నావు హిందీ అని?
నువ్వే
దాన్ని అజ్జయ్ వైట్ నా వైట్ దాన్ని రాదా?
నువ్వే పెట్టు మమ్మీ, నాకు వచ్చిన బాబాయ్ మ్యాథ్స్ చేసుకోవాలి.
కొన్ని బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి. మడత పెట్టమంటే హరిగారు పాపం రెండు మడత పెట్టినట్టున్నారు. ఇవి ఓల్డ్ సాక్స్ పడేయాలి, పడేయమంటే లక్కీ తీసుకొచ్చి ఇక్కడ వేసినట్టున్నాడు. తీసుకొచ్చారా నానా కవర్స్? అవి లేవా? వేరే బ్రాండ్ ఇది బాగానే ఉన్నాయంటున్నా. సర్లేతే లక్కీ వచ్చాక లక్కీని అడిగి ఎన్ని బుక్స్కి వేయాలని చెప్పి నోట్ బుక్స్కి కనుక్కొని మిగిలిన నీకు వేసేస్తా, సరేనా? ఇప్పుడు కంప్లీట్ చేసేస్తానమ్మా, డిన్నర్ చేసుకోవాలి కదా. సెవెన్ థర్టీ అయింది టైము. పిల్లలు ఉన్నాయి, బాక్సులు కడగాలి, టీ తాగిన కప్స్ ఉన్నాయి అవి కడగాలి. ఒక్కసారికి ఎన్ని పనులు వచ్చేసాయో చూసారా ఈవినింగ్. అంతే. వెజిటేబుల్స్ సర్దేస్తా. కొంచెం బుక్స్ ఎట్లాగు ఇవి ఇవి ఇక్కడ ఉన్నవి.
ఉన్నాయి.
నీ నోట్ బుక్స్, నీ టెక్స్ట్ బుక్స్ అన్నీ తీసేసుకో. రేపు తీసుకొస్తాడు కదా డాడీ ఆఫీస్ నుంచి, వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చాడు కదా ఇప్పుడు టీమ్మేట్.
అంటే వేరే మమ్మీ,
వేస్తా అవే అంటుంది, నీకేమేం కావాలో అర్జెంట్వి అవి పెట్టు. ఇవన్నీ వేసేయాలా అన్నీ? సరే సరే ఇటీ వెజిటేబుల్ బ్యాగ్ ఇటీ.
లేదా white colour white plain notebook ఇంకొకటి
లక్కీవి కూడా ఉన్నాయి కదా చాలా వేయాల్సినవి. కొంచెం అటు జరుపుకోరాదు. ఈ వెజిటేబుల్స్ సర్దేద్దామని మళ్ళీ. కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు ఎంత తెలుసా? చెప్పాను కదా మీకు ఇప్పుడే, సిక్స్టీ రూపీస్ అండి. ఆల్రెడీ కొన్ని ఉన్నట్టున్నాయి, అందుకే వంకాయలు ఇవి బాగుంటాయి అని చెప్పారు, అందుకని ఇవి తీసుకొచ్చాను. వేరే వంకాయలు ఇవి పర్పుల్ కలర్లో ఉన్నాయి. రకరకాల వంకాయలు వస్తున్నాయి. నాన్న దాన్ని కట్టు.
దీన్ని ఏం కట్టును?
దొండకాయ
ఏ రాసుకోవాలి మమ్మీ.
దొండకాయ బెండకాయ నువ్వు నా గుండుకాయ. పో రాసుకోపో. ఇగో బెండకాయ, దొండకాయ, నువ్వు నా గుండెకాయ. మామూలుగా అయితే దీనికి వీల్స్ ఉంటాయండి, హ్యాపీగా మనం ట్రాలీ బ్యాగులు లాక్కొచ్చినట్లు లాక్కో రావచ్చు. బట్ వర్షం పడి చెత్త చెత్తగా ఉంది రోడ్డు అంతా, అందుకే మోసుకొని వచ్చిన. ఇక్కడైతే అసలు స్ట్రాప్ పడింది మార్క్. క్యారెట్ చూసారా, సిక్స్టీ రూపీస్. ఇవి తెచ్చుకున్నా. ఆల్రెడీ దీంట్లో ఏమున్నాయి, కాకరకాయలు ఉన్నాయి, అలాగే బీట్రూట్ కూడా ఉంది. ఇదిగోండి టమాటాలు ఉన్నాయి. ఇంకా డిన్నర్ చేసుకొని మిగిలిన బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ పనులన్నీ ఫినిష్ చేసుకుంటున్నా. ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.